भारत माता की भारत माता की जय बीजेपी।
जय। जय। జై బీజేపీ।
జై బీజేపీ।
జై బీజేపీ।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
మరి పిహెచ్సి హాస్పిటల్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి బేల మండల ప్రజలకు మరి హాస్పిటల్ని కట్టించిన ప్రభుత్వం మరి అది ఇనాగ్రేషన్కు నోచుకుంటా లేదు. మొన్ననే ఇద్దరు మంత్రులు ఈ యొక్క హాస్పిటల్ని మరి ఇనాగ్రేషన్ చేస్తాం, రిబ్బన్ కట్ చేస్తామని చాలా ఇచ్చేసిండ్రు. కానీ చివరికి ఇద్దరు మంత్రులు కూడా బేలకు రాలేకపోయారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, బేల మండలంలో ఉన్నటువంటి చాలా ట్రైబల్ ఏరియాలు ఉన్నాయి. అందులో చాలామంది పాపం ప్రభుత్వ హాస్పిటల్కే వస్తారు కాబట్టి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్ ఇప్పుడు ఉన్నటువంటి ఐకేపీ బిల్డింగ్లో అక్కడ ఒక 10 మంది కూడా పోయి కూర్చుండే స్థలం లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దయచేసి నేను కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మీ ఆధ్వర్యంలో ఈ యొక్క బేలా దవాఖానాకి మీరు వచ్చి దాన్ని ఇనాగ్రేషన్ చేసి ఒకవేళ ఆ దవాఖానాని అక్కడ షిఫ్ట్ చేయాలి. లేకపోతే ఈ యొక్క ప్రభుత్వం మీద మేము బీజేపీ పార్టీ మండల తరఫున ఆ యొక్క హాస్పిటల్ దగ్గర రాబోయే రోజుల్లో కూర్చొని మరి ధర్నా చేసైనా ఆ హాస్పిటల్ని ఇనాగ్రేషన్కి.